Bible unknown facts వీక్షకులందరికీ మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన టాప్ టెన్ బిబ్లికల్ ఎక్స్కావేషన్స్ గురించి ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. ఈ వీడియో ద్వారా బైబిల్ చరిత్ర వాస్తవమని, ఎన్నో ఆధారాలను దేవుడు మన కొరకు భూమిలో దాచి ఉంచారు అని మనము తెలుసుకుంటాం. దీనిని త్రవ్వే కొలది మంచి మంచి ఆధారాలు వస్తూ ఉన్నాయి. అలాంటి కొన్ని చారిత్రక ఆధారాలను మనము ఈ వీడియోలో చూడబోతూ ఉన్నాం. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మీ స్నేహితులకు ఈ వీడియోను షేర్ చేయండి. ఆలస్యం చేయకుండా మన వీడియోలోనికి వెళ్ళిపోదాం. ఫ్యాక్ట్ నెంబర్ వన్, సముద్ర గర్భంలో దొరికిన మూడు వేల సంవత్సరాల క్రితం నాటి ఆధారాలు. ఒకరోజు ఇంటర్నేషనల్ ఎనర్జీ కంపెనీ అయిన ఎనర్జియాన్ ఇజ్రాయేలు దేశము సముద్ర తీరము నుండి యాభై ఐదు మైళ్ళ దూరంలో సముద్రం కింద ఆయిల్ను కనుగొనడానికి పరిశోధన చేస్తున్నారు. అలా పరిశోధన చేస్తున్న వారికి ఒక మైలు దూరము వరకు సముద్రం కింద కొన్ని కెనానైట్ మట్టి జాడీలను, వ్యవసాయ పనిముట్లను, జగ్గులను వారు కనుగొన్నారు. ఇవి నలభై అడుగుల వరకు వ్యాపించి ఉన్నాయి. వీటి కొరకు హైటెక్ సూటు వేసుకుని వెళ్ళినప్పుడు ఎన్నో ఆర్టిఫ్యాక్ట్స్ను అక్కడ గుర్తించారు. వాటి ఫొటోస్ను కూడా పబ్లిష్ చేశారు. అయితే వాటిలో రెండు పెద్ద జాడీలను అతి జాగ్రత్తగా బయటకు వెలికితీశారు. అది లోతైనటువంటి సముద్రము కావడం వలన అక్కడికి వెళ్ళడం చాలా కష్టంగా ఉంది. అయినప్పటికీ ఇజ్రాయెల్ యాంటిక్విటీస్ అథారిటీస్ వారు భవిష్యత్తులో ఇక్కడ పరిశోధన చేస్తామని చెబుతూ ఉన్నారు. అసలు ఇవి ఇంత లోతైన సముద్రంలో ఎలా ఉన్నాయని మనకు డౌట్ రావచ్చు. దీనికి ఇజ్రాయెల్ యాంటిక్విటీస్ అథారిటీస్ యొక్క హెడ్ అయిన జాకబ్ సర్విట్ గారు ఇలా అంటున్నారు. సముద్ర గర్భంలో దొరికిన ఈ పురాతన జాడీలు మూడు వేల మూడు వందల సంవత్సరాల క్రితం నాటివి. అప్పటి కాలంలో వాణిజ్యం జరిపేవారిని, వాటిని ఓడల మీద తరలిస్తున్న సమయంలో తుఫానుకు లేదా సునామీ అలల వలన కూడా అలా నీటిలో ఆ సరుకులన్నీ మునిగిపోయి ఉండవచ్చునని వారు తెలియజేశారు. వెదికితే ఇంకా చాలా విలువైనటువంటి వస్తువులు అక్కడ దొరికే అవకాశం ఉంది అని, ఇలాంటి మరికొన్ని ఆవిష్కరణలే టర్కీ సముద్ర తీరంలో కొద్దిపాటి లోతులో వస్తువులను కనుగొన్నారు. అక్కడ రెండు వేరు వేరు చోట్ల ఇవి బయటపడ్డాయి. అంటే మూడు వేల సంవత్సరాల కాలము అంటే బైబిల్లో సొలొమోను మరియు దావీదు వారి యొక్క కాలము నాటివి. బైబిల్లో వాణిజ్యం జరగడం మనం సొలొమోను కాలంలోనూ, దావీదు కాలంలోనూ, యోనా కాలంలోనూ చూడొచ్చు. సముద్రంలో ఇలా వెళుతున్నప్పుడు యోనా కాలంలో కూడా వారి ఓడలో ఉన్నటువంటి సామాగ్రిని వారు పారవేయడం మనము చూస్తాము. అలాంటి సామాగ్రి ఇక్కడ దొరికింది. టర్కీ సముద్రంలోను మరియు ఇజ్రాయిల్ సముద్రంలోనూ దొరికిన ఈ ఆర్టిఫాక్ట్స్ సేమ్ ఒకేలా ఉన్నాయి. దీనిని బట్టి బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి చరిత్ర ఎంత నిజమైనదో మనకు అర్థమవుతుంది.
ఫ్యాక్ట్ నెంబర్ టూ, కైసరు ఔగుస్తు యొక్క విల్లా. యూనివర్సిటీ ఆఫ్ టోక్యోకు చెందిన జపాన్ శాస్త్రవేత్తలు ఇటలీలోని వెసీవియస్ పర్వతము ఉత్తరము వైపున స్లోపు దగ్గర ఉన్న సోమా వెసీవియానా దగ్గర ఒక ప్యాలెస్ను కనుగొన్నారు. ఈ ప్యాలెస్ మొదటి శతాబ్దపు కాలం నాటిదని శాస్త్రవేత్తలు గుర్తించారు. ఇది కైసరు ఔగుస్తు అనే చక్రవర్తికి చెందిన ప్యాలెస్ అని శాస్త్రవేత్తలు నిర్ధారించారు. కైసరు ఔగుస్తు చక్రవర్తి వెసీవియస్ ఉత్తర భాగంలో ఉన్న ప్యాలెస్లోనే మరణించారు అని చరిత్రకారులైనటువంటి టాసిటస్ మరియు సుటోనియస్లు తమ చరిత్ర గ్రంథాల్లో వ్రాశారు. ఈ ప్యాలెస్ చక్రవర్తికి చాలా ఇష్టమైనది అని, అతని చివరి శ్వాస వరకు ఇక్కడే ఆయన ఉండేవారని వారు తెలియజేశారు. ఈ విల్లా యొక్క కాలము క్రీస్తుపూర్వం ఇరవై ఏడవ సంవత్సరం నుంచి క్రీస్తు శకం పద్నాలుగవ సంవత్సరంకు మధ్య ఉన్నటువంటి కాలము. మౌంట్ వేసువియస్ అనేటువంటి ఈ పర్వతం యొక్క లావా శిథిలాల కిందే ఈ విల్లాను వారు కనుగొన్నారు. ఈ పర్వతం యొక్క వోల్కనిక్ ఎరప్షన్ను కార్బన్ డేటింగ్ చేసినప్పుడు జపనీస్ శాస్త్రవేత్తలు ఈ విషయాలను నిర్ధారించారు. కైసరు చక్రవర్తిని మనము లూకాసువార్త రెండవ అధ్యాయంలో చూడగలము. యేసుక్రీస్తు వారు పుట్టినప్పుడు సర్వలోకమునకు ప్రజాసంఖ్య రాయవలనని ఆజ్ఞ ఇచ్చిన చక్రవర్తి ఇతడే. అలా రాయబడినటువంటి జనాభా లెక్కలలో యేసుక్రీస్తు వారి యొక్క జననము కూడా అక్కడ లిఖించబడింది. ఇతడు చిన్నదిగా ఉన్న రోమాను మహాసామ్రాజ్యంగా మార్చివేశాడు. నలభై ఒక్క సంవత్సరాలు ఈ సామ్రాజ్యంను ఇతను పరిపాలించాడు. శాస్త్రవేత్తల పరిశోధనలో రాజు ప్యాలెస్కి సంబంధించిన ఎన్నో పెయింటింగ్స్, పాలరాతి ఫ్లోర్స్, లగ్జరీ బాత్రూమ్స్, ప్యాలెస్కి సంబంధించిన గోడలను ఈ శాస్త్రవేత్తలు కనుగొన్నారు. అక్కడ కైసరు చక్రవర్తి జ్ఞాపకార్థంగా కట్టబడిన ఒక మందిరం కూడా కనుగొనబడింది. ఇలాంటి మరెన్నో వాటిని ఇంకా కనుగొనే అవకాశం ఉంది అని టోక్యో ఆర్కియాలజిస్టులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ పరిశోధనల వలన ఇంకా ఎక్కువ బైబిల్ గ్రంథమును గూర్చిన విషయాలను మనము తెలుసుకోవచ్చు. ఈ చక్రవర్తి నిజముగా చరిత్రలో ఉన్నాడు అంటే అతని కాలంలోనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పుట్టారనేది జగమెరిగిన సత్యము. దీనిని ప్రపంచము ఒప్పుకోవాలి. క్రీస్తు చరిత్ర దాస్తే దాగేది కాదు. ఆయన చరిత్రలో ఉన్నవాడు ఉంటాడు కూడా. చరిత్ర సృష్టించినవాడు, మానవుల పాపముల కొరకు సిలువలో బలియాగమైనవాడు. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, బయటపడిన బబులోను పట్టణం యొక్క గేట్. నెబుకద్నెజరు కాలానికి చెందినటువంటి బబులోను పట్టణం యొక్క ఇస్తార్ గేట్ తవ్వకాలలో బయటపడింది. ఈ గేటు యొక్క కన్స్ట్రక్షన్లో వాడినటువంటి ఇటుకలను గమనించినప్పుడు శాస్త్రవేత్తలకు ఒక విచిత్రమైన విషయం బయటపడింది. ఆ గోడకు వాడిన ఇటుకలలో ఆర్కియో మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అనేది లాక్ చేయబడి ఉంది. ఈ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ కాలానుగుణంగా మారిపోతుంది. ఈ ఇటుకలలో ఉన్నటువంటి మ్యాగ్నెటిక్ ఫీల్డ్ను బట్టి, మార్చబడిన దాని వాల్యూస్ను బట్టి వారు క్యాల్కులేట్ చేసినప్పుడు ఆ ఇటుకల వయసును కనుగొన్నారు. అలా లెక్క చూసినప్పుడు శాస్త్రవేత్తలు ఇవి క్రీస్తు పూర్వం ఆరు వందల ఐదు నుండి ఐదు వందల అరవై రెండు మధ్యకాలంలో ఉన్నట్టుగా వారు తెలియజేశారు. అంటే ఈ కాలంలో నెబుకద్నెజరు పరిపాలన చేస్తున్నట్లుగా మనం చూస్తాం. అలాగుననే ఈ కట్టడాలను కూడా నెబుకద్నెజరు కట్టినట్లుగా చరిత్ర చెబుతూ ఉంది. ఈ ఇటుకలను ఐదు వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో తయారు చేశారు అని ఒక మంచి కన్ఫర్మ్ డేట్ను కూడా ఇచ్చారు. దీనిని దానియేలు గ్రంథం నాలుగో అధ్యాయం ముప్పై వచనంలో చూడొచ్చు. అక్కడ ఈ బబులోను మహాపట్టణము నేను కట్టించిందే కదా అని బబులోను రాజు నెబుకద్నెజరు గర్విస్తాడు. ప్రపంచ ఏడు వింతలలో ఒక వింత అయిన హ్యాంగింగ్ గార్డెన్స్ను కూడా ఈ నెబుకద్నెజరే కట్టించాడు. ఈ ఇస్తార్ గేట్ యొక్క నిర్మాణం చేసిన పదిహేడు సంవత్సరాల తర్వాత యెరూషలేము నెబుకద్నెజరు చేత ముట్టడి వేయబడింది. అంటే యెరూషలేము క్రీస్తు పూర్వము ఐదు వందల ఎనభై ఆరవ సంవత్సరంలో ముట్టడి వేయబడిందని చరిత్ర చెబుతున్నది. అంటే ఎగ్జాక్ట్గా చరిత్ర మరియు ఈ ఎక్స్కావేషన్లో బయటపడిన ఇటుకల వయసు సరిగ్గా సరిపోతున్నాయి. ఈ రాజు, అతని పరిపాలన కాలము, యెరూషలేము ముట్టడి వేయబడిన కాలము అన్నీ కూడా ఈ ఎక్స్కావేషన్స్ ద్వారా కరెక్ట్గా సరిపోతున్నాయి. ఇప్పుడు ఈ గేటును జర్మనీలోని పెర్గమాన్ మ్యూజియంలో రీకన్స్ట్రక్ట్ చేసి ఉంచారు. ఒరిజినల్ సైట్ ఇరాకులోని హిల్లా సమీపంలో ఉంది. పంతొమ్మిది వందల పద్నాలుగో సంవత్సరంలో జర్మన్ ఆర్కియాలజిస్ట్ రాబర్ట్ కోల్డెవే అనేటువంటి శాస్త్రవేత్త దీన్ని ఎక్స్కావేట్ చేశారు. ఇస్తార్ అనేటువంటి దేవత ప్రస్తుతం ఎస్తేరు అనేటువంటి పేరును మనం చూడొచ్చు. ఈ దేవత ప్రతిమను ఊరేగించినప్పుడు ఈ గేటు ద్వారానే బయటకు తీసుకుని వెళ్ళేవారు. అందుకే ఈ గేటుకు ఇస్తార్ గేట్ అనేటువంటి పేరు వచ్చింది. ఇదే ఆ పట్టణమునకు ప్రధాన ద్వారము. ఈ ద్వారమునకు ఆ దేవత పేరు పెట్టబడింది. Fact number four, Egypt army camps. Archaeologist Stephen Ecompton చేసినటువంటి ఆర్కియాలజికల్ డిగ్గింగ్స్లలో క్రీస్తు శకం ఏడు వందల ఒకటవ సంవత్సరానికి చెందిన ఆర్మీ క్యాంప్స్ కనుగొనబడ్డాయి. ఈ ఆర్మీ క్యాంప్స్ అస్సూరు రాజైనటువంటి సన్హెరీబు లాకీషు పట్టణం మీదకిని యూదా యెరూషలేము మీదకి దండెత్తి వచ్చినప్పుడు ఇజ్రాయిలు రాజైనటువంటి హిజ్కియా ఐగుప్తు రాజైనటువంటి ఫరో సహాయమును తీసుకుంటాడు. ఆ తర్వాత వీరందరూ కలిసి యుద్ధమునకై క్యాంప్స్ను వేసుకుంటారు. అలా వేసుకున్న క్యాంప్స్నే శాస్త్రవేత్తల త్రవ్వకాలలో కనుగొనబడ్డాయి. ఈ యుద్ధంలో దేవుడు తన దూత ద్వారా యూదావారి తరపున లక్ష ఎనభై ఐదు వేల మంది అస్సూరియన్స్ను హతమార్చిన సంగతి మనకు తెలుసు. ఈ విషయాలు బైబిల్ గ్రంథంలో రాజుల రెండవ గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో చూడొచ్చు. ఈ ఆర్మీ క్యాంప్స్ యొక్క శిథిలాలు ఎగ్జాక్ట్గా కార్బన్ డేటింగ్ ద్వారా టైం మరియు ప్లేస్ అన్నీ కూడా వచ్చినట్లు శాస్త్రవేత్తలు కనుగొన్నారు. దీనిని బట్టి బైబిల్ మత పుస్తకము కాదని ప్రపంచ చరిత్రను తెలియజేసే ఒక చారిత్రాత్మక డాక్యుమెంట్ అని మరోసారి నిరూపించబడింది. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, యెరూషలేములో దొరికిన మూడు వేల సంవత్సరాల నాటి ఇయర్ రింగ్ పెండెంట్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూడబోయేది దావీదు కాలం నాటి బంగారపు చెవి పెండెంట్. ఇది రెండు మిల్లీమీటర్లు, కానీ ఇది అద్భుతమైనటువంటి చరిత్రను సూచిస్తుంది. సిటీ ఆఫ్ డేవిడ్ ప్రాంగణంలో హీబ్రూ యూనివర్సిటీకి చెందినటువంటి ప్రొఫెసర్ జోసెఫ్ గార్ఫింకల్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ పెండెంట్ దొరికింది. ఇది ఒక పురాతనమైనటువంటి భవన శిథిలాలలో దొరికింది. మీకు ఇది తెలుసా? ఇది దావీదు రాజు కాలం నాటిదని హీబ్రూ యూనివర్సిటీ శాస్త్రవేత్తలందరూ కూడా నిర్ధారించారు. ఈ పెండెంట్ పొనీషియన్ కళాకారుల యొక్క హస్తకళని నిర్ధారించారు. మొదటి రాజుల గ్రంథం ఐదవ అధ్యాయం మొదటి నుంచి పన్నెండు వచనాలలో తూరు రాజైనటువంటి హీరాము అనేటువంటి రాజు ఒకరు ఉన్నారు.
అతనితో దావీదు కాలం నుండి మంచి స్నేహం ఉండేది. అతను సొలొమోనుతో కూడా మంచి స్నేహాన్ని కలిగి ఉండి దేవాలయము కొరకు దేవదారు మ్రానులను నరికి ఇచ్చినవాడు. వారి దేశంలోనే ఈ పెండెంట్ చాలా ఫేమస్. తూరు బంగారము చాలా స్వచ్ఛమైనది. అక్కడ ఉండే పొనీషియన్ కళాకారులే దీనిని తయారు చేసేవారు. అంటే దావీదుకు తూరు రాజైనటువంటి హీరాముకు మధ్య వ్యాపారము మరియు స్నేహము కూడా ఉండేదని బైబిల్ చెప్పిన ఈ మాటలను ఈ చారిత్రక పెండెంట్స్ మరోసారి తెలియజేస్తూ ఉన్నాయి. వావ్, మనము ఎంత మంచి బైబిల్ గ్రంథాన్ని కలిగి ఉన్నామో కదా. నిజంగా ఇలాంటి విషయాలను మనం కనుగొన్నప్పుడు దేవుని నిజముగా మహిమపరచాలి. ఫ్యాక్ట్ నెంబర్ సిక్స్, హిజ్కియా కాలంలో కట్టిన గోడ. ఫ్రెండ్స్, జెరూషలేమును ప్రపంచంలోనే అత్యంత పవిత్ర నగరంగా భావిస్తారు. ఎందుకంటే యేసుక్రీస్తు వారు తిరిగిన ప్రాంతాలు మరియు ఎన్నో ప్రపంచ చరిత్రలను తనతో దాచుకున్న ఆధారాలు ఈ నగరంలో ఉంటాయి. ఇక్కడ ఉన్న ఈ పట్టణం చుట్టూ హిజ్కియా తన పాలనలో అసూరు రాజైనటువంటి సన్హెరీబు దండెత్తి వచ్చినప్పుడు యెరూషలేము పట్టణం యొక్క గోడలను గోపురములను కట్టించినట్లు మనం బైబిల్ గ్రంథమందు చూడొచ్చు. ఈ పట్టణం యొక్క గోడలు గోపురములు నేడు శాస్త్రవేత్తలు నూట మూడు కార్బన్ డేటింగ్ టెస్టుల ద్వారా ఖచ్చితంగా నిర్ధారించారు. అంటే బైబిల్లో రాయబడిన చరిత్రను సైన్స్ మరోసారి నిర్ధారించింది. హిబ్రూ యూనివర్సిటీ మరియు ఇజ్రాయిల్ యాంటిక్విటీస్ అథారిటీ టీము వారు ఈ హిజ్కియా వాల్స్ను మరియు గోపురాలను నిర్ధారించారు. అక్కడ దొరికినటువంటి మొక్కలు, గింజలు, ఎముకలు వంటి నూట పదమూడు నమూనాలను పరిశీలించినప్పుడు అవి క్రీస్తుపూర్వం ఏడు వందల పదిహేను నుండి ఆరు వందల ఎనభై ఆరు కాలానికి చెందినవిగా వారు నిర్ధారించారు. ఆ కాలంలో మహారాజుగా ఉన్నటువంటి హిజ్కియా గారే ఆ పట్టణమునకు ప్రాకారములు కట్టించింది. హిజ్కియా గారు తన రాజ్యకాలాన్ని ఏడు వందల పదిహేను నుంచి ఆరు వందల ఎనభై ఆరు బీసీ మధ్య చేసినట్లుగా మనం చూడొచ్చు. ఈ కాలంలోనే ఈ గోడ నిర్మాణం కూడా జరిగింది. ఈ గోడ ఐదు నుండి ఏడు అడుగుల మందముతో వంద మీటర్లకు పైగా పొడవును కలిగి ఉంది. ఈ గోడను పెద్ద రాళ్లతో నిర్మించి పైన గోపురాలు పెట్టించాడు. ఇది దినవృత్తాంతాల రెండవ గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము ఐదవ వచనంలో ఉన్న వాక్యమును బట్టి మనము నిర్ధారించవచ్చు. దీనిని బట్టి వాక్యము సత్యమని మరోసారి సైన్స్ నిరూపించింది. ఫ్యాక్ట్ నెంబర్ సెవెన్, రెండు వేల ఏడు వందల సంవత్సరాల నాటి యూదారాజ్యపు సీల్. యెరూషలేము ఒక రహస్యాల నగరం. ఇందులో అనేక రకాలైనటువంటి పరిశోధనలు ప్రతిరోజు జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ప్రతిరోజు చరిత్రకు సంబంధించిన ఏదో ఒకటి కనుగొనబడుతుంది. అలా జరిగిన త్రవ్వకాలలో యూదారాజ్యానికి చెందిన రెండు వేల ఏడు వందల సంవత్సరాల క్రితం నాటి ముద్రను కనుగొన్నారు. ఈ ముద్రపై యెహోయెజరు అనే వ్యక్తి పేరు ఉంది. అజర్యా బెన్ హొస్సయ అనే హిబ్రూ స్క్రిప్ట్ ఈ సీల్పై ఉంది. ఇతడు దావీదు సైన్యంలో ఒక ముఖ్యమైనటువంటి అధికారి. ఈ విషయాలు మనం బైబిల్ గ్రంథంలో దినవృత్తాంతాల మొదటి గ్రంథము పన్నెండవ అధ్యాయం ఏడవ వచనంలో చూస్తాం. ఈ ముద్ర చాలా అందమైనటువంటి బ్లాక్ స్టోన్స్తో నిర్మించబడింది. ఇజ్రాయెల్ యాంటిక్విటీస్ అథారిటీకు చెందినటువంటి ఆర్కియాలజిస్ట్ అయినటువంటి డాక్టర్ యువాల్ బారూచ్ మరియు నావోట్రామ్ నేతృత్వంలో ఇది బయటపడింది. ఇది యెరూషలేములో ఉన్న సిటీ ఆఫ్ డేవిడ్ ఆర్కియాలజికల్ గార్డెన్లో చేస్తున్న త్రవ్వకాలలో కనుగొన్నారు.
బైబిల్ ఎంత గొప్ప చరిత్రను తనలో దాచుకున్నదో, ఇలాంటి అద్భుతమైన వాటిని ఇంకా మనము ఎన్ని చూస్తామో భవిష్యత్తు మనకు తెలియజేస్తుంది. ఇవన్నీ కూడా మన బైబిల్ గ్రంథానికి ఉన్న ప్రత్యేకతలు. ఫ్యాక్ట్ నెంబర్ ఎయిట్, నాలుగు వేల నాలుగు వందల సంవత్సరాల పురాతన మట్టి సిలిండర్లో దొరికిన ఆల్ఫాబెట్. ఎర్లీ బ్రోంజేజ్ నాటి కాలానికి చెందిన ఒక పురాతన మట్టి సిలిండర్లో అప్పటి కాలానికి చెందిన ఆల్ఫాబెట్స్ను గుర్తించారు. ఇది సుమారుగా నాలుగు వేల నాలుగు వందల సంవత్సరాల క్రితం నాటిది. ఈ మట్టి సిలిండర్తో పాటు బంగారము, వెండి ఆభరణాలు కూడా సిరియాలోని ఉమ్మెల్మర్రా అనేటువంటి ఒక పట్టణంలో పురాతన సమాధులు దొరికాయి. ఈ పట్టణంలోనే అప్పటి కాలంలో చాలా పెద్ద సంఖ్యలో వ్యాపారం జరిగేది. ఈ వ్యాపారం ఆలెప్పో యూఫ్రటీస్ మధ్య జరిగేదని ఒక మంచి ఆధారమే ఈ ఎవిడెన్స్. ఇక ఇది ప్రపంచంలోనే ఓల్డెస్ట్ స్క్రిప్ట్లలో ఒకటి అని దీనిపై పరిశోధన చేసిన జాన్ హోప్కిన్స్ యూనివర్సిటీకి చెందిన ఆర్కియాలజిస్ట్ గ్లెన్ స్వార్ట్జ్ అనే శాస్త్రవేత్త American Society of Overseas Research మీటింగ్లో ఆయన ఈ విషయాన్ని తెలియజేశారు. అసలు ఈ ఆల్ఫాబెట్స్ను గురించి ఎందుకు ఇంతలా పరిశోధన చేశారు అంటే, క్రీస్తు పూర్వం నాలుగు వందల ముప్పై సంవత్సరం నుంచి, అనగా ఇప్పటి కాలానికి మూడు వేల నాలుగు వందల ముప్పై సంవత్సరాల ముందు నుంచి మన బైబిల్ గ్రంథం అనేది రాయబడింది. చాలామంది బైబిల్ గ్రంథం అప్పటి కాలంలో రాయబడలేదని, ఈ మధ్య కాలంలోనే పౌలు అనేటువంటి వ్యక్తి రాసేసుకున్నాడు అని చాలామంది అంటూ ఉన్నారు. ఇదిగో అలాంటి వారికే ఒక చక్కనైనటువంటి ఆధారము ఈ యొక్క ఆల్ఫాబెట్స్. బైబిల్ అప్పటి కాలంలో రాయబడింది అని అనడానికి ఎటువంటి ఆధారాలు లేవని అంటారు. కానీ బైబిల్ కంటే ముందే ఈ పురాతన ఆల్ఫాబెట్స్ ఉన్నాయని ఈ పరిశోధన తెలియజేస్తుంది. బైబిల్ రాయబడిన కాలము సరైనదే అని మరోసారి చెప్పొచ్చు. ఏ ఆధారాలు లేని పుక్కిట పురాణాలతో నిండిపోయిన ప్రపంచంలో అన్ని విధాలుగా సరైనటువంటి ఆధారాలు కలిగిన ఏకైక గ్రంథము బైబిల్ గ్రంథం. ఫ్యాక్ట్ నెంబర్ నైన్, ఇజ్రాయేల్ దేశానికి ఒక ప్రత్యేకత ఉంది. Every stone tells a story అని. అంటే ప్రతి రాయి కూడా ఒక కథ చెబుతుంది. నిజముగానే ఇక్కడ ఉన్న ప్రతీది కూడా ఒక చరిత్రను చూపిస్తుంది. అలాంటి ఇక్కడ షిలోహు అనబడినటువంటి ఒక చోటు ఉంది. ఈ చోటు గురించి తెలియని క్రైస్తవుడు ఉండకపోవచ్చు. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో ఇజ్రాయేలీలు కనాను దేశం చేరిన తర్వాత అక్కడ ప్రత్యక్ష గుడారం వేసి దేవుని మందసమును అందులో ఉంచుతారు. అక్కడనే ఏలీ అనే యాజకుడు కూడా పరిచర్య చేసేవాడు. అక్కడనే అతడు యుద్ధం జరుగుతున్నప్పుడు తన కుమారులు చనిపోయారన్న వార్తను విన్నప్పుడు వెనుకకు పడి మెడ విరిగి చనిపోతాడు. ఇక్కడ దేవుని యొక్క మందసం క్రీస్తుపూర్వం పద్నాలుగు వందల నుంచి వెయ్యి సంవత్సరాల మధ్య సుమారుగా మూడు వందల సంవత్సరాలు అక్కడనే ఉంచబడింది. ఇజ్రాయేలీలు బలులను మరియు అర్పణలను వారి కానుకల్లో సమర్పించేవారు. అలా సమర్పించే వాటిలో వెండి, బంగారము కూడా ఉండేది. ఇప్పుడు అక్కడనే ఈ బంగారు నాణేలు దొరికాయి. ఇవి అప్పటి కాలపు కానుకలు అని శాస్త్రవేత్తలు నిర్ధారించారు. ఈ ఎక్స్కావేషన్స్ ను డాక్టర్ స్కాట్ స్ట్రిప్లింగ్ అనేటువంటి శాస్త్రవేత్త నిర్ధారించారు. ఈ బంగారు నాణెములను గురించి మనం మన బైబిల్ గ్రంథమందు చాలా చోట్ల చూడొచ్చు. షిలోహులో దేవుని గుడారము వేసినట్లుగా యెహోషువ గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం మొదటి వచనంలోను, బంగారమును కానుకలుగా ఇచ్చినట్లుగా సంఖ్యాకాండం ముప్పై ఒకటవ అధ్యాయం యాభై నాలుగవ వచనాల్లోనూ మనం చూడొచ్చు. నాడు జరిగిన విషయాలు పొల్లుపోకుండా మనకు ఆ ఎక్స్కావేషన్స్లో అవి దొరకడము నిజముగా చాలా చాలా విచిత్రము. చరిత్ర అనేది దాచినా దాగదు. లేని చరిత్రను చెప్పుకున్నట్టు కంటే ఉన్న వాటి మీద ఉన్న వాటిని గుర్తించి వాస్తవాల వైపుకు తిరిగి మీ విశ్వాసాన్ని పెంపొందించుకోండి. ఫ్యాక్ట్ నెంబర్ టెన్, పురాతన ఇజ్రాయేలీల యొక్క డిఎన్ఏ. ఒక ఇంట్రెస్టింగ్ డిఎన్ఏను రీసెర్చర్ సైంటిస్ట్ అయిన డాక్టర్ స్కాట్ స్ట్రిప్లింగ్ అనేటువంటి శాస్త్రవేత్త మరియు వారి యొక్క బృందంతో చేసిన పరిశోధనలో బయటపడింది. ఇది మొదటి టెంపుల్ కాలానికి చెందినదని, అలా చెందినటువంటి ఒక సమాధిని వీరు ఇక్కడ గుర్తించారు. ఈ సమాధి కిరియత్యారీము అనే కొండ దగ్గర ఉన్న శ్మశాన వాటికలో బయటపడింది. ఇందులో ఇద్దరు వ్యక్తుల యొక్క డిఎన్ఏలను మొదటిసారిగా శాస్త్రవేత్తలు రికవరీ చేశారు. ఈ డిఎన్ఏలు ఒక కుటుంబానికి చెందినవని శాస్త్రవేత్తలు కనుగొన్నారు. యాన్సియంట్ ఇజ్రాయేలీల యొక్క డిఎన్ఏ ప్రస్తుతము ఉన్నటువంటి ఈ డిఎన్ఏల మధ్య ఉన్న తేడాను వారు పరిశోధన చేస్తూ ఉన్నారు. ఈ పరిశోధనలో సుమారు ఐదు యూనివర్సిటీల బృందాలు పాల్గొన్నాయి. మొదటి సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము ఒకటి రెండు వచనాల్లోనూ, యెహోషువ గ్రంథం తొమ్మిదవ అధ్యాయము పదిహేడు వచనంలోను ఈ స్థలములను గురించి మనము చూడవచ్చు. ఇక్కడ మందసమును ఉంచినట్లుగా చరిత్ర చెబుతుంది. ఈ డిఎన్ఏ శాంపుల్ ద్వారా ఇజ్రాయేలీల పూర్వీకులను మరియు వారి కుటుంబాలను తెలుసుకోవచ్చు. చాలామంది ఇజ్రాయేలీలు కాకపోయినా మేము ఇజ్రాయేలీలు అని చెప్పుకుంటూ ఉన్నారు. అలా చెప్పుకునే వాళ్ళ యొక్క డిఎన్ఏ ఈ డిఎన్ఏతో పోల్చి అసలైనటువంటి ఇజ్రాయేలీని గుర్తించడం జరుగుతుంది. చివరి దినాలలో ఇజ్రాయేలీలను మోసం చేసి మేము కూడా ఇజ్రాయేలీలమే అనే అనే వారిని టెస్ట్ చేసి గుర్తించుటకు ఇది చాలా బాగుగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇప్పటికే ఇశ్రాయేలీల డిఎన్ఏలలో ఫిలిస్తీన్లు, బ్యాబిలోనియన్స్, మోయాబియన్స్ మరియు కనానీయుల యొక్క డిఎన్ఏలు మిక్స్ అయ్యాయి. అందుకే ఒరిజినల్ డిఎన్ఏ ద్వారా ఫిల్టర్ చేయుటకు వీలుగా ఈ పరిశోధనలు అనేవి జరుగుతున్నాయి. ఈ పరిశోధనల ద్వారా మరలా మనం బిబ్లికల్ ప్లేసెస్ మరియు వారి యొక్క టైం లైన్లను ఖచ్చితంగా మనము కనుగొంటూ ఉన్నాం. ఇలాంటి ఎన్నో అద్భుతమైనటువంటి ఆవిష్కరణల సమాహారమే బైబిల్ గ్రంథం. ఈ బైబిల్ యొక్క మూలాలను నేటికి సజీవ సాక్ష్యాలుగా మనము ఇజ్రాయిల్ దేశంలో చూస్తూ ఉన్నాం. ప్రపంచంలోనే అత్యధిక పరిశోధనలు జరిగిన గ్రంథము బైబిల్ గ్రంథము మరియు అత్యధిక మ్యూజియంస్ మరియు పరిశోధన సెంటర్స్ ఉన్నటువంటి ప్రాంతము ఇజ్రాయిల్ దేశము. కారణం అక్కడ జరిగిన వాస్తవ సన్నివేశాలు. బైబిల్ కట్టుకథ కాదు, బైబిల్ పురాణ గాథ అసలే కాదు. ఇలాంటి అద్భుతమైనటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మీ స్నేహితులకు కూడా పరిచయం చేసి మన వీడియోను షేర్ చేయండి. Thank you. God bless you. మరో వీడియోతో మరలా కలుసుకుందాం.